బాలీవుడ్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోన్న చిత్రాల్లో రామాయణం ఒకటి. నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న ఈ భారీ ప్రాజెక్టులో రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా యష్తో పాటు హనుమంతుడిగా సన్నీ డియోల్, లక్ష్మణుడిగా రవి దూబే తదితరులు నటిస్తున్నారు. నమిత్ మల్హోత్రాతో కలిసి రాకింగ్ స్టార్ యష్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ మూవీ నుంచి ఇప్పటికే రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి లుక్స్ నెట్టింట వైరల్ అయ్యాయి. ఈ సినిమాపై భారీ హైప్ క్రియేట్ అయింది. దీంతో ఈ సినిమా గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది నెట్టింట హాట్ హాట్గా వైరల్ అవుతోంది. ఈ క్రమంలోనే రామాయణానికి సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ బజ్ నెట్టింట వైరల్ అవుతోంది. బాలీవుడ్ స్టార్ amitabh bachchan కూడా ఈ భారీ చిత్రంలో ఒక పాత్రలో కనిపించనున్నట్టు బాలీవుడ్ మీడియా కోడైకూస్తోంది. అంతేకాకుండా అలాగే ఈ సినిమాలో ఆయన వాయిస్ ఓవర్ కూడా ఉండనున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఫస్ట్ పార్ట్ షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ ప్రజెంట్ రెండో భాగం చిత్రీకరణ శరవేగంగా జరుగుతోందట. దీంతో పాటు మొదటి పార్ట్కి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ పనులు అంతే వేగంగా జరుగుతున్నాయి. రెండో భాగం షూట్తో సంబంధం లేకుండా మరో టీం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సినిమా గురించి ఓ ఆసక్తికర విషయం బయటకొచ్చింది. ఇందులో జటాయువు పాత్రకు amitabh bachchan డబ్బింగ్ చెబుతున్నట్టు తెలుస్తోంది. ఆ పాత్రకు అమితాబ్ గొంతులో ఉన్న గంభీరత బాగా సెట్ అవుతుందని భావించి నితేష్ ఆయన్ని రిక్వెస్ట్ చేయగా అమితాబ్ కూడా సానుకూలంగా స్పందించారట. ఈ విషయంలో ఇరువురి మధ్య ఇంకా చర్చలు జరుగుతున్నట్టు వార్తలొస్తున్నాయి. రామాయణంలో జటాయువు ఒక ముఖ్యమైన పాత్ర. జటాయువు అంటే ఓ పక్షి. రావణుడితో పోరాడి సీతను కాపాడటానికి ప్రయత్నించిన ఓ వీరుడు. కానీ చివరకు అదే రావణుడి చేతిలో చనిపోతాడు. మరణించే ముందు శ్రీరాముడికి సీత జాడను తెలియజేస్తాడు. రామాయణంలో జటాయువు ఓ గద్ద రూపంలో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ గద్ద పాత్రకే అమితాబ్ డబ్బింగ్ చెప్పే అవకాశం ఉంది. ఇక రామాయణంలో సుగ్రీవుడు పాత్ర అత్యంత ముఖ్యమైనది. సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్లిన సమయంలో రాముడికి సాయంగా తన వానర సైన్యాన్ని లంకకు పంపించిన రాజు సుగ్రీవుడు. అందుకే సుగ్రీవునికి రాముడు అత్యంత కృతజ్ఞతాపూర్వకంగా ఉంటాడని అంటారు. ఈ నేపథ్యంలో ఈ సినిమాలో సుగ్రీవుడి పాత్ర అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినట్టుగా కాకుండా మంచి స్క్రీన్ స్పేస్ ఉండే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు ఆ పాత్రను ఎవరు పోషిస్తారా అనే చర్చ కూడా జరుగుతోంది. అయితే ఈ రోల్ కోసం పలు పేర్లు వినిపించినా చివరకు ఓటీటీ స్టార్గా పేరు దక్కించుకున్న నటుడు అమిత్ సియాల్ను ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. సుగ్రీవ్ పాత్ర కోసం టెస్ట్ షూట్ సైతం అమిత్ సియాల్పై జరిగినట్టు పుకార్లు వినిపిస్తున్నాయి. దాదాపుగా రెండు వారాల పాటు టెస్ట్ షూట్ చేసిన తర్వాత ఓకే చేశారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీత పాత్రలో నటిస్తున్న రామాయణ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. ఆ మధ్య రిలీజ్ అయిన సినిమా టైటిల్ టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పటి నుంచి సినిమా గురించి మరింత ప్రచారం జరుగుతోంది. రావణుడిగా కన్నడ స్టార్ కేజీఎఫ్ హీరో యష్ నటిస్తున్న నేపథ్యంలో అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇక ఫస్ట్ పార్ట్ను వచ్చే ఏడాది దీపావళికి, సెకండ్ పార్ట్ను రెండు వేల ఇరవై ఎనిమిది దీపావళికి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ప్రముఖ దర్శకుడు నితేష్ తివారీ దర్శకత్వంలో దాదాపుగా నాలుగు వేల కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతున్నట్టు తెలుస్తోంది. నటీనటుల రెమ్యూనరేషన్, సెట్స్, విఎఫ్ఎక్స్ వర్క్కి భారీగా ఖర్చు అవుతున్నట్టు సమాచారం. అయితే రామాయణ కథ తెలిసిందే అయినప్పటికీ, చాలాసార్లు చూసినప్పటికీ ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.